గొంతు కోసే ప్రభుత్వం ఏదో, మీకోసం పనిచేసే ప్రభుత్వం ఏదో ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా కీలకమైన సమయం ఇది. 5 ఏళ్లు నరకానికి, సంక్షోభానికి, సమస్యలకి, కష్టాలకి చెక్ పెట్టే రోజు ఏ రోజు? మే 13వ తారీఖు. జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రతిరోజు 45 రోజులే టైం ఉంది, సమయం లేదు మిత్రమా, హుషారుగా ఉండాలి. కౌంట్ డౌన్ ప్రారంభమైందా లేదా? ఇక్కడే నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అందరి ఆలోచన ఒకటే, జగన్ ఇంటికి పోవాలి, రాష్ట్రం బాగుపడాలి, మా యువతకు ఉద్యోగాలు రావాలి. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, సైకో పోవాలి. నేను ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా అందరినీ, ఈరోజు మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఏమమ్మా కరెంటు ఛార్జీలు తగ్గిస్తాన్నాడా ఈ ముఖ్యమంత్రి? ఆ రోజు తగ్గించాడా కరెంటు ఛార్జీలు? నేనున్నప్పుడు కరెంటు ఛార్జీలు పెరిగాయా మీకు? 200 రూపాయలు కరెంట్ ఆ రోజు, ఇప్పుడు ఎంత కడుతున్నారు తమ్ముళ్ళు మీరు? 1000 రూపాయలు, అవునా కాదా? అంటే ఇష్టానుసారంగా అవినీతి చేసి పేదవాళ్ళ మీద భారం వేసి మీ నడ్డి విరగ్గొడుతున్న జలగా ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క రేపు ఓటింగ్ పోయినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, 5 ఏళ్లు కరెంటు భారం ఎంత పడిందో ప్రతి ఒక్కరూ ఆలోచించుకుని, నిన్న మొన్న చెప్తున్నాడు ముఖ్యమంత్రి. ఒకటి.